వందే మాతరానికి 150 ఏళ్లు. వందే మాతరం జాతీయ గీతానికి 150 ఏళ్లు పూర్తి చేసుకుందని పత్తిపాడు ఎమ్మెల్యే బి రామాంజనేయులు అన్నారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఆయన వందే మాతరం జాతీయ గీతం గురించి విద్యార్థినులకు వివరించారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి ఇప్పటికీ జాతీయ గౌరవం, ఐక్యతను పెంచుతున్న వందే మాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయ్యాయి. బంకిం చంద్ర చటర్జీ 1875 నవంబర్ 7వ తారీఖున అక్షయ నవమి రోజున దీనిని రచించారని చెబుతారు. ఈ సందర్భంగా సాంస్కృతిక శాఖ ఇవాల్టి నుండి వచ్చే ఏడాది నవంబర్ 7 వరకు దేశవ్యాప్తంగా వేడుకలను నిర్వహించనుంది. ఇవాళ ఢిల్లీలో నిర్వహించనున్న వేడుకల్లో ప్రధాని మోడీ పాల్గొంటారని ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలియజేశారు.
బ్రిటిష్ వాడు ఎక్కడ కనబడినా వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అనే స్లోగన్తో వాళ్ళకు రోడ్డుకు అడ్డంగా నిలబడేవాళ్ళు. మా ఊర్లోకి మీరు రావద్దని వాళ్ళ వాహనాలకు అడ్డంగా నిలబడేవాళ్ళు. పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తే లాఠీ దెబ్బలు తింటూ కూడా వందే మాతరం బాధలో కూడా పైన లాఠీ దెబ్బలు పడుతుంటాయి. అయినా అమ్మా అబ్బా అనుకోకుండా ఏమనేవాళ్ళము? మాతరం. కొన్ని కోట్ల మంది నోటి నుంచి ఈ పదం రావడం మన.